భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Hanamkonda జిల్లా Elkathurthy మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించి 28 మంది లబ్ధిదారులకు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథి టీపీసీసీ సభ్యులు బొమ్మనపల్లి అశోక్ రెడ్డితో పాటు పలువురు మండల స్థాయి ప్రజాప్రతినిధులు, గ్రామ శాఖ అధ్యక్షుల నేతృత్వంలో 28 లబ్ధిదారులకు 11 లక్షల విలువ గల సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనారోగ్యంతో దవాఖానలో చికిత్స పొందిన పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందిస్తామని తెలిపారు. గడిచిన 2 సంవత్సరాల నుండి ఎల్ఓసి, సీఎంఆర్ఎఫ్ ద్వారా అవసరమని వచ్చిన ప్రతి ఒక్కరికి సహాయంగా అందిస్తున్నట్లు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ Elkathurthy మండల నాయకులు, లబ్ధిదారులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు హుస్నాబాద్ నియోజకవర్గంలోని Elkathurthy మండలంలోని 28 మంది లబ్ధిదారులకు, వివిధ గ్రామాల్లోని 28 మంది లబ్ధిదారులకు సుమారుగా 11 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు అందించడం జరుగుతుంది. మరి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన గ్రామ గ్రామం తిరుగుతూ, మరి ఎందుకంటే గత 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంఆర్ఎఫ్ కానీ మరి ఎల్ఓసీలు కానీ ప్రతి ఒక్క కార్యకర్తకు అందుబాటులో ఉంటూ మండల పార్టీ యంత్రాంగం మొత్తం ఎక్కడికక్కడ మరి గౌరవ మంత్రివర్యుల గారు క్యాంప్ ఆఫీసులో ఎవరొకరు అయినా విద్యా వైద్య పరంగా రాజకీయాలకు అతీతంగా మరి ఎవరు వచ్చినా మంత్రి గారి ఆదేశాల మేరకు మేమందరం కలిసికట్టుగా మరి ఎవరు వచ్చినా పనిచేయండి, దీంట్లో పార్టీలకు అతీతంగా మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎల్ఓసీలు కానీ మరి అదేవిధంగా పిల్లలకు విద్యా వైద్యం సీట్లు కానీ ప్రతి ఒక్క విషయంలో ఇటువంటి విషయాలలో రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నది కాంగ్రెస్ పార్టీ అంటే ఇది గుర్తుంచుకోదగ్గ విషయం. ఎందుకంటే గతంలో మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులో పోయినా కళ్యాణ లక్ష్మి చెక్కులో పోయినా గ్రామ గ్రామాల తిరుగుతూ చెప్తా ఉన్నారు, మీకు వాళ్ళకు తేడా ఈ విధంగా ఉన్నది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉండి ఈ చెక్కులు ఇచ్చినా కానీ డబ్బులు తీసుకున్న రోజులు ఉన్నాయి. మీరు మాత్రం పారదర్శకంగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారని గ్రామాలలో తిరుగుతూ ఉంటే కార్యకర్తలు కానీ మరి ప్రజలు కానీ చెప్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు ఈ 2 సంవత్సరాల నుంచి. అలాగే ఇక ముందు కూడా మా పార్టీ యంత్రాంగం కానీ అందరం కానీ కలిసికట్టుగా ఇదే విధంగా ముందుకు సాగి ప్రజలకు చేరువయ్యే దిశగా ప్రతి కార్యక్రమం ముందు తీసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే మరి రోడ్లు కానీ ప్రతి గ్రామంలో అనేక కార్యక్రమాలు తీసుకొని గౌరవ మంత్రి వాళ్ళ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇలా రేపు మార్కెట్ కానీ తర్వాత మన సీసీ రోడ్లు కానీ తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమం మంత్రి గారి ఆదేశాల మేరకు మరి తీసుకోవడం, ముందుకు పోవడం, మరి పార్టీ యంత్రాంగం కూడా ఈరోజు మీరంతా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కలిసికట్టుగా పనిచేసి మరి రాబోయే రోజులలో పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది కనుక ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు సాగుతా ఉన్నాం. మరి క్లీన్ స్వీప్ చేయడానికి కూడా, ఎందుకంటే మేము ఇవ్వలేము, ఇంట్లో తారతమ్యం లేదు, భేదాలు లేదు, ఎవరికి టికెట్ వచ్చినా అందరం కలిసి పనిచేసేది. ఎందుకంటే బయటి పార్టీలు చూస్తూ ఉన్నాయి, మాకు వాళ్ళకు తేడా చూస్తున్నారు ప్రజలు కూడా. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ బలోపేతానికి అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి పనిచేయాలి. యూత్ కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్యూఐ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ అందరం కలిసి ఈ కార్యక్రమం తీసుకోవడం గొప్ప విషయం. మరి అందుకే గ్రామాలలో ప్రజలను ఇంకా చేరువయ్యే దిశగా ఇంకేమైనా ఉన్నా, ఎల్ఓసీలు ఉన్నా, ఇంకా సీఎంఆర్ఎఫ్ ఉన్నా మనం చెప్తే అక్కడ పిఎల్కి ఇయ్యంగానే కొట్టి అందరికి మళ్ళీ చెక్కులు ఇస్తే మనం అందరం ఇస్తున్నాం. కానీ ఇప్పుడు ఈ రోజులలో మనమే పోయిద్దాం బాని అని చెప్పి ముందుకు వచ్చినాం. మేము చాలా సంతోషంగా ఉన్నది గ్రామాలలో, ఎందుకంటే అందరిని కలవడం ఇది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం.